ఎప్పుడో ఒకప్పుడు ప్రజాపతి దక్షుని మహలులో ప్రసూతి దేవి ఒక కుమార్తెకు జన్మనిచ్చింది. ఆమె ప్రకాశవంతం, దివ్యమైనది, శక్తి స్వరూపిణి. ఆమె పేరు సతి. పసిప్పటి నుంచే సతి హృదయం ఒక్కరికి మాత్రమే చెందింది, మహాయోగి భగవాన్ శివుడికి. ఆమె ఆయనను రహస్యంగా ఆరాధించింది. ఆమె ప్రేమ శాశ్వత జ్వాలలా దహించేది. ఆయన మనసు గెలుచుకోవాలని సంకల్పించి సతి తన రాజభవనాన్ని విడిచి మంచుతో కప్పబడి ఉన్న హిమాలయాల వైపు పయనమైంది. అక్కడ ఆమె ప్రార్థనలు చేసింది, ఉపవాసం ఉండింది, సంవత్సరాల తరబడి ధ్యానం చేసింది. ఆమె భక్తి ఆకాశాన్ని తాకింది. అప్పుడు స్వయంగా మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. జటాజూటంలో చంద్రమా కిరీటం, తల జటల నుండి గంగ ప్రవహిస్తూ. వారి వివాహం దివ్యలోకాలలో జరిగింది. దేవతలు, ఋషులు, దివ్యజీవులు సమకూరారు. శివుడు, సతి ఒక్కటయ్యారు ప్రేమలో. కానీ దక్షుని గర్వం ద్వేషంగా మారింది. అతను ఒక గొప్ప యజ్ఞం నిర్వహించాడు. అన్ని దేవతలను ఆహ్వానించాడు. కాని శివుడు, సతి తప్ప. సతి ఆహ్వానం లేకుండానే వచ్చింది. విభేదాలను తీర్చాలని ఆశించింది. కాని తండ్రి మాటలు అవమానంతో, అపహాస్యంతో నిండి ఉన్నాయి. శివుడి గురించి. శివునిపై అవమానం భరించలేక సతి తన అంతర్గత శక్తిని ఆవాహన చేసి తనను తాను పవిత్ర అగ్నికి అర్పించుకుంది. ఈ వార్త కైలాసానికి చేరగానే శివుని దహనం కోపంగా మారింది. తన జటల నుండి వీరభద్రుడిని సృష్టించాడు. అప్రతిహత శక్తి కలిగిన యోధుడు. దక్షుడు వినమ్రుడయ్యాడు. శివుడు కృపతో అతనికి ప్రాణం ఇచ్చాడు. కాని శివుడు లోతైన ధ్యానంలోకి వెళ్ళి సతి జ్ఞాపకాన్ని తన హృదయంలో ఉంచుకున్నాడు. తరువాత ఆమె పార్వతిగా పునర్జన్మించింది, మరల ఆయనతో ఏకమయ్యేందుకు. ఎందుకంటే శివశక్తుల బంధం శాశ్వతం.